మరోవైపు ఉక్రెయిన్పై రష్యా మిసైళ్ల వర్షం. రష్యా రాజధాని మాస్కోపై పోలాండ్ ఆగ్రహం. ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరంపై ఆదివారం రష్యా రాకెట్లతో విరుచుకుపడింది. ఈ దాడిలో ఒక రాకెట్ రూల్స్కు విరుద్ధంగా తమ ఎయిర్ స్పేస్లోకి వచ్చిందని పోలాండ్ మండిపడింది. అయితే కీవ్పై రష్యా రాకెట్లతో దాడులు చేయటం నాలుగు రోజుల్లోనే ఇది మూడవసారి కావడం గమనార్హం. దీనికి సంబంధించి ఉక్రెయిన్ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఏంటా ప్రకటన ఏంటంటే, ఆదివారం రష్యా కీవ్పై రాకెట్లతో దాడి చేసింది. T U ninety five M S cruise మిసైళ్లను ప్రయోగించింది. ఉక్రెయిన్ ఉపరితల భద్రతా వ్యవస్థ సైరన్ దాదాపుగా రెండు గంటల పాటు మోగుతూనే ఉంది. వీటిల్లో పద్దెనిమిది మిసైల్స్, ఇరవై ఐదు డ్రోన్లను ఉక్రెయిన్ సైన్యం కూల్చివేసినట్లుగా కీవ్ సైనికాధికారి సెర్హీ పాప్కో పేర్కొన్నారు. ఈ దాడిలో ఒక రాకెట్ తమ ఎయిర్ స్పేస్లోకి వచ్చిందని పోలాండ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. రష్యా అంతర్జాతీయ నిబంధనలను తరచుగా ఉల్లంఘిస్తోందని మండిపడింది. ఇదిలా ఉండగా తాజాగా రష్యా రాజధాని మాస్కోలోని ఓ సంగీత కచేరీలో ఉగ్రదాడి జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ దాడికి పాల్పడ్డ ముష్కరులకు ఉక్రెయిన్తో సంబంధాలున్నాయని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆరోపించారు. ఈ దాడితో మాకు ఎలాంటి సంబంధం లేదని రష్యా చేసిన ఆరోపణలను ఉక్రెయిన్ ఖండించింది. మరోవైపు ఈ దాడి మేమే చేశామని ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ తెలిపింది. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధం అనేది ఆగకపోతే, ఇది ఎంతకాలం జరుగుతూ ఉంటే, ఎంతకాలం పొడిగిస్తూ ఉంటే అంత ప్రమాదం. Not only ఆ రెండు దేశాలకే కాదు, ప్రపంచానికి ప్రమాదం. ఓకే, ఈ విషయాల్లో అహాలకు పోకుండా కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్పేసి భారత్ పదే పదే చెబుతా ఉంది. అటు రష్యాతోనూ ఇటు ఉక్రెయిన్తోనూ సత్సంబంధాలను నిలుపుతూనే, ఉక్రెయిన్కు మానవతా సహాయం అందిస్తూనే, పుతిన్కి బోధ చేస్తూనే ఒక రైట్ టైంలో భారత్ ఇక్కడ మీటింగ్ పెట్టే అవకాశం కూడా ఉంది, మేబీ ఆఫ్టర్ ఎలక్షన్స్. అలాగే ఇక్కడ అమెరికా లాంటి ఒక నీచ కుతంత్రపు దేశం ఏదైతే ఉందో, ఇది తన ఆయుధ మాఫియాని ఇంకా ఇంకా బలోపేతం చేసుకోవడానికి ఇలాంటి యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఈరోజు ఉగ్రవాదానికి సృష్టికర్త ఏదిరా అంటే అమెరికా అని చెప్తారు ఎవరైనా తెలిసిన వాళ్ళు టక్కున. సో ఇక్కడ మెయిన్లీ ఈ యుద్ధం ఆగాలంటే ముందుగా ఈ సోకాల్డ్ అగ్రరాజ్యం నోరు మూసుకోవాలా, ఇన్వాల్వ్మెంట్ తగ్గించాలా, యూరోపియన్ కన్ నాటో దేశాల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఆగాల. లేదంటే ఇప్పటికే మోస్ట్ మోర్ అంటే అరవై శాతానికి పైగా ఉక్రెయిన్ ధ్వంసం అయిపోయింది. బంకర్లలో ప్రజలు బతుకీడుస్తూ ఉన్నారు, ఆహార సంక్షోభం నెలకొంది, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆగిపోయినాయి. ఇక ఈ జెలెన్స్కీ కూడా ఎలా తయారయ్యాడంటే, మాట్లాడితే ప్రతి దేశం దగ్గరికి వెళ్ళటం, ఐక్యరాజ్య సమితిలో కూర్చోవటం, మాకు దేశాలన్నీ సహకరించండి, ఆయుధాలు పంపండి, ఆయుధాలు పంపండి. ఏం చేసుకుంటాం ఆయుధాలు? ఒకవేళ జెలెన్స్కీ వీళ్ళు పంపిన ఆయుధాలతో యుద్ధంలో గెలిచే స్థితికి చేరితే పుతిన్ ఏం చేస్తాడు? అల్టిమేట్గా అణుబాంబు వాడతాడు. అణుబాంబు వాడితే ఉక్రెయిన్ ఒకటే పోతుందా? యావత్ ప్రపంచానికి సంక్షోభం, యావత్ ప్రకృతికి నరకం. మళ్ళీ దాని నుంచి కోలుకోవడానికి శతాబ్ద కాలం పట్టుద్ది. సో ఆధునిక కాలంలో యుద్ధం అనేది ప్రపంచానికి మంచిది కాదు. We are in global village. So నా దేశానికి సంబంధం లేదు అనుకోవడం లే. కాబట్టి ఈ యుద్ధం ఆగాలి అని భారత్ కోరుకుంటోంది, ఆగి తీరుతుంది కూడా. ఆగకుండా ఉండడానికి ట్రై చేస్తున్న అమెరికాలో, అమెరికా వంటి దేశానికి నాయకత్వ మార్పు రావాలా. మళ్ళీ ఆ దేశంలో ఎంత నాయకత్వం ఏముందంటే, అమెరికా విషయానికి వస్తే ఆ దేశ అంత పెద్ద దేశం అని చెప్పుకుంటాం, నాయకత్వాలేమి యువకులు లేరు పోటీ చేయడానికి. మళ్ళీ అదే ఎనభై ఏళ్లకు పైబడినటువంటి కురు వృద్ధుడు బైడెన్, అతనికంటే ఒక ఐదారేళ్ళు తక్కువ ఉన్నటువంటి ట్రంప్, వీళ్ళిద్దరు మళ్ళీ పోటీ నిలబడబోతున్నారు డిసెంబర్ రానున్న I think November November December టైంలో. ఒకవేళ నాకున్నటువంటి అవగాహన మేరకు ట్రంప్ కనుక అధికారంలోకి వస్తే యుద్ధం ఆగిపోతుంది. మళ్ళీ బైడెన్ వచ్చాడు అనుకోండి, చైనా కూచి కాబట్టి, చైనా కూచి కాని దేశాలు ఏమున్నాయి చెప్పండి. సో చైనా కూచి కాబట్టి ఆటోమేటిక్గా బైడెన్ యొక్క క్యాబినెట్లో చాలా కీలకమైన వ్యక్తులు చైనాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, చైనా అనుకూల వాదులు. సో అక్కడ రిపబ్లికన్ పార్టీ అధికారంలోకి వస్తే, ట్రంపో లేకపోతే ఎవరు, ట్రంపే కాబట్టి అధికారంలోకి వస్తే కొంతవరకు మార్పులు జరగవచ్చు. సో వీటందరికీ ఒక ఆరు నుంచి తొమ్మిది నెలల సమయం పట్టవచ్చు. లేదా భారత్ ఇన్వాల్వ్మెంట్కి అమెరికా గనక కొర్రీ పెట్టకపోతే విత్ ఇన్ త్రీ మంత్స్ యుద్ధం ఆగ ఆగొచ్చు. ఈ లోపల జరగాల్సిన విధ్వంసాలన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.